పెద్దది కట్టింది స్టార్ట్ చేయొచ్చా మీరు ఓకే అంటే స్టార్ట్ చేస్తాను చాలా మంది ఉన్నారు ఇంకా ఎక్కువ ఉన్నారా పేరు మహేశ్వర్ రెడ్డి సో నేను రెండు వేల పంతొమ్మిది బ్యాచ్కి సంబంధించిన ఆఫీసర్ని సో ఈరోజు శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఎస్పీగా ఛార్జ్ తీ తీసుకోవడం జరిగింది సో ఇంతకు ముందు వచ్చేసి నేను మనకి అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ చింతూరు సబ్ డివిజన్లో ఏఎస్పిగా చేశాను దాని తర్వాత అక్కడే అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం మనకి మావోయిస్ట్కి సంబంధించి ఆపరేషన్స్ ఏవైతే ఉంటాయో అల్లూరు సీతారాం డిస్టిక్లోని ఓఎస్డి రంపచోడవరంగా వర్క్ చేశాను సో ట్రాన్స్ఫర్స్లో ఇప్పుడు ఇది ఫస్ట్ డిస్టిక్ నాకు సో బేసిక్గా మనకి ఈ ఛాన్స్ ఇచ్చిన గవర్నమెంట్కి అండ్ సీఎం సార్కి అండ్ డిప్యూటీ సీఎం సర్కి అండ్ డీజీపీ సర్కి అండ్ సీనియర్ ఆఫీసర్స్కి ఐ ఐ రీలీ థ్యాంక్ దెమ్ మనకి గవర్నమెంట్ పరంగా ఏవైతే ప్రయారిటీస్ ఉన్నాయో మనకి ఉమెన్ సేఫ్టీకి సంబంధించి కావచ్చు చిల్డ్రన్ సేఫ్టీకి సంబంధించి కావచ్చు అండ్ ఎన్ఫోర్స్మెంట్లో మనకి గాంజా ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో కావచ్చు వాటిపైన మనం హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేస్తాము పాటుగా మనకి పబ్లిక్కి పోలీస్ పైన ఒక కాన్ఫిడెన్స్ ఆ ట్రస్ట్ నమ్మకం ఏదైతే ఉంటుందో అది ఇంక్రీజ్ చేసేలానే వర్కింగ్ అనేది డెఫినెట్గా ఉంటుంది